రహిత స్థితి అనేది వస్తుంది. మీ శరీరం మీ ఆత్మ ఒకటి ఎప్పుడై అయిపోయిందో మీ పరమాత్మ ఎనర్జీ మీ శరీరంలో దూరుతుంది. మీ పరమాత్మ ఎనర్జీ మీ మీ శరీరంలో దూరటం మొదలు పెట్టింది అనుకోండి, మీ శరీరంలో ప్రసరించడం మొదలు పెట్టింది అనుకోండి, ఒక గంట సేపు మీరు కానీ ఆ స్థితిలో కానీ ఉండగలిగితే గంట సేపు మీరు పరమాత్మ స్వరూపులే. రెండు గంటల సేపు ఉంటే రెండు గంటల పరమాత్మ స్వరూపులే. ఇరవై నాలుగు గంటలు ఉంటే ఇరవై నాలుగు గంటలు కూడా పరమాత్మ స్వరూపులే. ఇప్పుడు వివేకానందులు, పెద్ద పెద్ద మహానుభావులందరూ కూడా ఇరవై నాలుగు గంటల ఆ స్టేట్ ఆఫ్ మైండ్ సెట్లో ఉన్నవాళ్ళు. వాళ్ళందరినీ మనం దైవ స్వరూపులుగా మనం చూస్తున్నాం. ఎందుకంటే భూమి మీద ప్రతి ఒక్కడు ఆయన పరమాత్మ స్వరూపుడురా అన్న ప్రతి ఒక్కడు కూడా ఎక్కడి నుంచి డైరెక్ట్ పరమాత్మ చైతన్యాన్ని వాళ్ళ శరీరంలోకి దింపుకుంటున్నారు. పరమాత్మ శరీరాన్ని, పరమాత్మ శక్తిని శరీరంలోకి దింపుకోవాలంటే రూట్ ఏంటి అంటే ఆత్మ ద్వారానే జరుగుతుంది. ఈ ఆత్మ ద్వారా కెనాల్ వేశారు. పరమాత్మ నుంచి ఆత్మకి ఎప్పుడు కనెక్షన్ ఉంటుంది. కానీ ఆత్మ నుంచి శరీరంలోకి రావాలి అంటే మనసు ఆట, బుద్ధి ఆట, ఈ రెండు ఆటల్ని క్లోజ్ చేస్తుంటే ఆటోమేటిక్గా డ్యామ్ ఎత్తినటువంటి గేట్లు ఎత్తిన డ్యామ్ నుంచి నీళ్ళు ఎలా వస్తాయో అలా మీ శరీరంలోకి వచ్చి శక్తి పడుతుంది. గేట్లు ఎత్తిన తర్వాత ఎట్లాగైతే డ్యామ్ నుంచి నీళ్లు వస్తాయో అదే విధంగా శక్తి వచ్చి మీ శరీరంలో పడుతుంది. ఇది సహజంగా జరిగేటటువంటి ప్రక్రియ. ఓకే, ఈ టెక్నిక్లు తెలియక చాలామంది పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ధ్యానం చేసినా ఆలోచన రహిత స్థితికి వెళ్ళలేరు. ఆలోచనలు అంటే ఇప్పుడేంది, ఓ చిన్న పిల్లవాడికి తల్లి పాలిస్తే నిద్రపోతాడు. ఓ పెద్ద పెద్ద పిల్లవాడికి సరైన సమయానికి ఆ అన్నం తినిపిస్తే వాడు నిద్రపోతాడు. ఇప్పుడు మనం చేసిన ప్రక్రియ ఎలా నిద్రపోయింది మన బ్రెయిన్ అంటే, లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్ మీ మనసును నిద్రపుచ్చింది, రైట్ ఇన్ రైట్ అవుట్ మీ బుద్ధిని నిద్రపుచ్చింది. ఎప్పుడైతే మనం నిద్ర మనం ధ్యానంలో కూర్చుంటే మనసుకి కొంత శక్తి కావాలి. అప్పుడు ఏం చేస్తుంది, నువ్వు కూర్చోగానే మనస్సు నాకు శక్తి కావాలి శక్తి కావాలని లాగేసుకుంటూ ఉంటుంది.
అప్పుడు మనసులో ఉన్న ఆలోచనలన్నీ బయటకు వస్తూ ఉంటాయి. కొంతసేపు అయిపోయిన తర్వాత బుద్ధి, నాకు అది కావాలి, ఇది కావాలి, సత్సంకల్పాలు, సంకల్పాలు, ఆ సంకల్పాలు, ఈ సంకల్పాలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. ఆ డబ్బులు రావాలి, లేకపోతే ఈ కష్టం పోవాలి, ఇవన్నీ సంకల్పాలు, అవన్నీ గుర్తొస్తాయి. ఓకే, ఎప్పుడైతే మీరు బ్రీతింగ్ బాగా చేశారో, మీరు శ్వాసను బాగా తీసుకున్నారో, ఆటోమేటిక్గా మీ ప్రాణశక్తి బాగా వెళ్ళి మీ మనసుకు కావాల్సినంత ప్రాణశక్తి లెఫ్ట్ ఇన్ లెఫ్ట్ అవుట్లో వచ్చింది. రైట్ ఇన్ రైట్ అవుట్లో మీ బుద్ధికి కావాల్సిన ప్రాణశక్తి వచ్చింది. చిన్న పిల్లవాడికి పాలిచ్చారు, పెద్ద పిల్లవాడికి అన్నం పెట్టారు. ఏం చేస్తాయి రెండు? నిద్రపోతాయి. రెండు నిద్రపోతే ఏమవుతుంది? మనసు ఆత్మతో మమేకమవుతుంది. మనసు ఆత్మతో మమేకమైనప్పుడు ఏమవుతుంది? పరమాత్మ శక్తిని అక్కడ పోస్తాడు. మన సంకల్పాలన్నీ ఎలా ఉంటాయి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడికి స్కూల్ ఫీజు కట్టాలి, ఒక పదివేలు కావాలనుకోండి. నాకు పదివేలు రావాలి, పదివేలు రావాలి అనుకుంటాం. మీరు ఎప్పుడైతే మీ ఆత్మశక్తిని ఓపెన్ చేస్తారో, ఆడ పదివేలు రాసి పెట్టున్నాడా భగవంతుడు, పది కోట్లు రాసి పెట్టున్నాడా ఎవడికి తెలుసు? నీ బ్యాంక్ అకౌంట్లో పది కోట్లు ఉంటే మీరు పదివేలు తీసుకొని సంతృప్తి పడుతున్నారు. అందుకు పెద్ద పెద్ద యోగుల సంకల్పాలు వద్దురా బాబు అనేది. నీకేదో మహారాజయోగం ఉంటుంది నీ జాతకం ప్రకారం, నీ యోగం ప్రకారం. నువ్వు పోయేసి ఏం చేస్తావు? నాకు మంచి ప్యూన్ ఉద్యోగమో మంచి ఉద్యోగమో కావాలంటావు. నీ కంపెనీ పెట్టే యోగం ఉంటుంది, ఓ వెయ్యి మందికి ఉద్యోగాలు ఇచ్చే యోగం ఉంటుంది. కానీ నా నాకు మంచి ఉద్యోగం కావాలని కోరుకున్నారు అనుకోండి, ఏమవుతుంది? ఎక్కడ స్టక్ అవుతారు? మొన్న నా దగ్గరకు ఒకరు వచ్చారు జాతకానికి. ఆ అమ్మాయి పద్దెనిమిది వేలు ఇరవై వేలు జీతం ఉంది, ఆడిటింగ్ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మాయికి ఇలా ఒక ఇంకొక టెక్నిక్ ఒకటి నేర్పించా. కరెక్ట్గా నలభై రోజులు చేసింది. చేయంగానే వేరే చార్టెడ్ అకౌంట్ వచ్చి, నాకు ఇంకొక ఆఫీస్ ఉందమ్మా, దాన్ని చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు, దాన్ని నువ్వు చూసుకుంటావా అని అడిగాడు. ఎంత శాలరీ అని అంటే, ఇక్కడికంటే బెటర్గా ఇస్తానులే రా అంటే పోయింది జాబు. ఓకే, వెళ్తే ఏమైంది అంటే, ఆ అమ్మాయి ఇక్కడ పద్దెనిమిది వేలకు పనిచేసే అమ్మాయి ఉప్పల్ నుంచి బంజారా హిల్స్కి రావాల్సిన అమ్మాయి, అంటే రోజుకి గంట గంటన్నర ట్రావెల్ రాను, గంట గంటన్నర పోను. అటువంటి అమ్మాయి ఆడ పోంగానే ఆయన అన్నాడంట లక్షా పదివేలు ఇస్తానన్నాడంట. ప్రస్తుతానికి లక్షా పదివేలు ఇస్తానమ్మా, నువ్వు చూసుకో, తర్వాత నీకు ఏదన్నా కావాలంటే నేను ఇంక్రిమెంట్ చేస్తానని.
ఇంకో ట్విస్ట్ ఏందో చెప్పమంటారా? ఆ అమ్మాయికి ఎక్కడైతే సొంత ఇల్లు ఉందో ఆ ఇంటి నుంచి కరెక్ట్గా మూడు నిమిషాలు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. రోజు ఆ అమ్మాయి ఉద్యోగానికి ఆ కా ఆ యొక్క కాంప్లెక్స్ ముందర నుంచే నడుచుకుంటూ వచ్చి బస్సు ఎక్కి వస్తూ ఉంది. ఆ కాంప్లెక్స్ వెనకే వీళ్ళ అపార్ట్మెంట్. జస్ట్ మూడు నుంచి నాలుగు నిమిషాలు, నూట యాభై మీటర్లు. ప్రకృతి అమ్మాయికి అది రాసి పెట్టుంటే నాకు సంకల్పం పెట్టుకొని అబ్బా కష్టంగా ఉంది, ఇంకొక నాలుగు వేలు జీతం పెంచు, ఇంకొక మూడు వేలు జీతం పెంచు అని సంకల్పం పెట్టామనుకోండి, ఆటోమేటిక్గా ఏమవుతుంది? ఇదే ఇప్పుడు ఎవరో పెట్టారు పిల్లల చదువు విషయంలో ఏం చేయాలని, అదే చెబుతుంది. మీరు మీ ఆత్మశక్తికి కనెక్ట్ అయినప్పుడు మీకు ఏది రావాలో ఏది దక్కాలో అన్నీ దక్కుతాయి.